నేను వద్దని చెప్పిన ఇద్దరు లైఫ్లు ఖరాబ్ అవుతున్నాయనే కదా ఆలోచించిన ఇద్దరము.
నా లైఫ్ ఏందక్క, మా ఇద్దరు లైఫ్ కాదు, దాని లైఫ్ వేరు నా లైఫ్ వేరు.
మరి లోపల కూర్చొని మాట్లాడాలి కదా.
ఏ నీకు రైట్స్ లేవు.
ఇగో ఇప్పటికైనా కాలు మొత్తం బియ్యం మంచిగా చెప్తున్నా, తీసి.
నేను తీయను, తీసి అయితే లోపలికి రాను.
ఏంటి వీడియోలు ఏంటి, పెళ్ళిళ్ళు ఏంటి, తాళి కట్టుకోవటం ఏంటి? అది వదిలేస్తే ఇదేంటమ్మా, నువ్వు తాళి ఎందుకు కట్టుకుంటున్నావు నువ్వు చెప్పు నాకు.
మా అమ్మ మా డాడీ కూడా లేరు, మా అమ్మని మంచిగా చూసుకోరు, మా అమ్మని 10 మందిలో ఒక మాట అనిపోయిందని చెప్తూనే ఉన్నాం నీకు ఆల్రెడీ.
ఆడపిల్ల మీద ఏం అలవాటు, ఆడపిల్ల మీద ఎక్కడ నేర్చుకున్నావు ఇవి? వద్దు, ఏది వద్దు, నా పిల్లలు పాడే రోడ్ల మీద ఎక్కుతున్నారు ఇద్దరు చిల్లరగా.
అమ్మా
నాకు వద్దంటే కదా, నేను చేయిస్తా దగ్గరుండి, ఎట్లా చేసుకో నేను చూస్తా.
నేనెందుకు చేసుకున్నా అమ్మా పెళ్ళి? మా ప్రేమ అనేది.
అరే ఏదో అప్పుడు ఆడపిల్లని తెచ్చుకునేటప్పుడు తెలియదా, ఇంట్లో పరిచయం చేసేటప్పుడు తెలియదా? చేసుకోవాలి నన్ను చేసుకోకుండా నిన్న పండు
అరే అమ్మా నాకు బ్రేకప్ అయినా వీడియో పట్టురా.
బ్రేక్ అవసరం.
ఎందుకు రమ్మన్నావు, కెమెరా ఎందుకు పట్టుకోమన్నా చెప్పు తమ్ముడు.
చెప్తే మీరు వినరక్క, చెప్పేదాకా చేసుకుంటారు. నేను అప్పుడే చెప్పినా కదా అక్క, పెద్ద స్టోరీ అవుతుంది. ఇప్పుడు ఒక పెద్ద మనిషి వచ్చింది, క్లియర్ చెప్తున్నా అక్క. ఆ పెద్ద మనిషి దగ్గర ఇప్పుడు నేను తీసుకుపోతా, ఆ మనిషి ఏం మాట్లాడుతుందో నువ్వు పాగలైపోతావు చూడు. ఇప్పుడు
పండు కోసమా?
పండు కోసం ఏం కాదు అక్క, నా కోసం, పండు కోసం, మన కోసం, అందరి కోసం.
పండు వల్ల అమ్మని దింపలేవు కదా కొంపదీసి.
కానీ నేను ఇప్పుడు ఈ పండు వాళ్ళ మమ్మీ వచ్చిందా, ఎవరు మమ్మీ వచ్చిందా అవన్నీ చెప్పా. ఆడికి వెళ్ళినాక నువ్వు చూడు తమాషా ఏముంటుందో. నీకు అప్పుడే చెప్తున్నా ఉన్నా,
పిచ్చి తెంగితే చెప్పరు ఎవరు వచ్చిర్రు, నాకు భయం అవుతుంది, నన్ను ఎందుకు తీసుకుపోతున్నావు? మరి మీ ఇద్దరు ఫ్యామిలీ ముచ్చలు మీరు అంటున్నావు ఎందుకు?
నీకు చెప్తేనే భయం అవుతుంది కదా.
నువ్వు తనకి నేను చెప్పే కాడికి చెప్పినా అదే ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తుంది. ఇప్పుడు అదే ఏడుంది.
సరే అక్క, నువ్వు చెప్పేదాకా నువ్వు చెప్పినావు కదా. ఇప్పుడు ఎవరైతే పండు ఉందో పండు నాడు కూర్చోబెట్టేసిన ఆల్రెడీ ఆ పెద్ద మనిషితో మాట్లాడుతుంది. నువ్వు క్లారిటీ కోసం రావాలి, నాకు ఈ మౌనికక్కతో కూడా మాట్లాడాలన్నది. అందుకని నేను ఇప్పుడు వచ్చి అక్క రా నువ్వు వీడియో పెట్టేసుకో
నన్ను మౌనికక్కతో మాట్లాడాలి అన్న పర్సన్ ఎవరున్నారే? ఏం రా సరే
చెప్పినా అక్క, మీకు అప్పటికి చెప్తున్నాను అక్క, వద్దక్క వద్దక్క అని కాలు.
నేను వద్దని చెప్పిన ఇద్దరు లైఫ్లు ఖరాబ్ అవుతున్నాయనే కదా ఆలోచించిన ఇద్దరము.
నువ్వే
తలగా ఇట్లా ఇగో చూడు, ఇగో పడుకున్నోడిని లేచి మరీ వస్తున్నా నేను. ఇక ఏం చేయాలో అర్థమవుతలేదు.
వాయిస్ ఏమన్నా తీసుకొచ్చిందంటే నాకైతే ఫుల్ భయం అవుతుంది. నిజంగా చెప్తున్నా, నాకు ఏం సంబంధం లేదు. నేను ఇంట్లో వంట చేస్తున్నా, సన రావే అని చెప్పి సన్నత కోసం డిస్కషన్ పెట్టినా, అదేమో వస్తా వస్తా అని చెప్పింది, హైండ్ ఇచ్చింది. సాయిగాడు అని అన్నాడు వీళ్ళ నాకు.
సాయిగాడా? సాయిగాడు లేడులే.
సో నాకు తెలియదు ఎవరు వచ్చారు. సర్ప్రైజ్ ఇస్తుంది తమ్ముడు.
సర్ప్రైజ్ పా.
తిడతారా అన్న? ఖచ్చితంగా తిట్టేటోళ్ళేనా?
నన్ను తిడతారు, మీరు చూసి ఆనందపడతారు.
నన్ను కూడా తిడతా, నన్ను కూడా తిడతారమ్మా.
అరే నిన్ను తిట్టర్లే కానీ నాకు అది depends on the mood set, వాళ్ళు ఎట్లుంటారో నాకు తెలియదు.
పండునే వేసుకుంటారా? ఇక మీ లైఫ్లో కోసం అంటే ఒకళ్ళని తిడితే ఒకళ్ళని పక్కా వేసుకోవాల్సిందే.
నా లైఫ్ ఏందక్క, మా ఇద్దరు లైఫ్ కాదు, దాని లైఫ్ వేరు నా లైఫ్ వేరు.
అంటే ఇప్పుడు జరుగుతున్న ఇష్యూ కోసం చెప్తున్నా మ్యాటర్.
కలపకు. ఇప్పుడు జరుగుతున్న ఇష్యూ ఇద్దరు ఇష్యూ కాకపోతే పర్సనల్ మా ఇద్దరిది ఏం కాదు, ఆమె లైఫ్ ఆమెదే.
అవునరా, కానీ ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఇద్దరిని అంటారా ఒకళ్ళని అంటారా?
అది తెలియదు అక్క. నన్ను కూడా అనొచ్చు, ఆమెను కూడా అనొచ్చు, ఇద్దరిని అనొచ్చు, లేకపోతే ఏదైనా కావచ్చు.
సో వీళ్ళకైనా నేను నువ్వు కెమెరా పెట్టమన్నా నేను పెట్టినా, నాకు సంబంధం లేదు.
చెప్పుడు వద్దు. సరే ఆడికి వెళ్ళినాక మాట్లాడదాం మనం.
ఇది ఎందుకురా బయట నిల్చుంది? ఎవరు వచ్చిర్రా?
అమ్మ దీనికి పని పాట ఏముండదు, బయట నుంచి ఉంటుంది ఎర్రగొల్లిది.
ఎందుకు భయం?
ఏ పని నీకు బయట?
లోపల లోపల ఎవరున్నారు చెప్పరాజు.
లోపల నీకు చూపిస్తా.
ఏమైంది?
నాకు లైట్
ఎవరు వచ్చిర్రు ఫస్ట్ అది చెప్పు.
ఓ మాట్లాడుకో.
అమ్మో,
వాడు బయటకు ఉన్నారు, ఎవరు వచ్చారు చెప్పే.
వెళ్ళు నువ్వే చూడు.
మీ అమ్మ?
మా అత్తమ్మ,
మా అత్తమ్మ. మీ అమ్మనా?
అత్తమ్మ
ఎక్స్ అత్తమ్మ, ప్రెసెంట్ అత్తమ్మ నేను.
అత్తమ్మ గిత్తమ్మ కాదు,
మరి లోపల కూర్చొని మాట్లాడాలి.
ఏ నీకు రైట్స్ లేవు.
అరవకు, ఇది కాలనీ, అర్థమవుతుందా?
అరవకు. సరే అరవను, నీకు రైట్స్ లేవు. నువ్వు నా లవరు అవన్నీ పక్కన పెడితే ఆమె నాకు ఎప్పుడు అత్తమ్మని గుర్తుపెట్టు.
అది నువ్వు అనుకుంటే కాదు. సరే
గొంతు పిసుకుతా.
ఇప్పుడు రా మాట్లాడదాం దా.
మాట్లాడుకో మీ అత్తమ్మతో,
ఫస్ట్ మీరు వెళ్ళండి, నేను మాట్లాడినా భయం.
బాగా మాట్లాడదాం.
నేను నాన్న భయం అవుతుంది.
అన్నీ
నవ్వుతాయండి
ఫస్ట్ నువ్వు వెళ్ళు, నువ్వు ఫస్ట్ నువ్వు తినిపో.
చేసినప్పుడు లేదా,
నేనున్నా. ఆడు
రావడాలు చేసినప్పుడు లేదా ఇదంతా పంచాయతీ మళ్ళీ ఇప్పుడు అంటుంది.
పెద్ద సోకాడు వచ్చిండు అయ్యా, అది ఇటు ఇటు అటు వస్తున్నాడు.
దా మాట్లాడదాం.
దా
భయం అవుతుందంటే ఏంద్రా, పిచ్చి తెంగిందా? నేను కొడుతుంది నాకు తెలిసి, వీడిని కొడుతుంది కుక్కని,
కొట్టు కొట్టుడు నేనే కొట్టిస్తా.
నాన్న లోపలికి నన్ను.
ఇద్దరిని కొడుతుంది అట్లా.
నాయనమ్మ వచ్చిందంట, నాయనమ్మ
ఫస్ట్ నిన్ను కొట్టాలి. నాకు భయం అవుతుంది ఫస్ట్ టైం.
నాకు ఉచ్చబడిపోతున్నా.
ఇగో ముందే చెప్తున్నాక మా మమ్మీ అయితే ఫుల్ తిడుతుంది, అర్థమవుతుందా? చెప్పినప్పుడు వినలే.
అన్నీ
ఇగో ఇప్పటికైనా కాలం మొత్తం బియ్యం మంచిగా చెప్తున్నా, అది తీసే.
నేను తీయను, తీసైతే లోపలికి రాను.
అరే పండు, నీకు అర్థమవుతుందా?
అరే ఆంటీ వచ్చింది నాకు
నీ అబ్బా, నీ తమాషాలు తెంగకు మా అమ్మ ముంగలు అర్థమవుతుందా? ఇప్పుడు మా అమ్మ వెళ్ళిపోదామంటుంది, ఆ కారు జీప్ అన్ని తీసుకొని వెళ్ళిపోదామంటుంది.
ఏ విల్ల ముంగట కొట్టకు.
పో పో కాదు, విల్లా మొత్తం
నడు. లవ్ చేసే ముందు ఉండాలి ఇవన్నీ.
దీనివల్లనే విల్లా దిద్దేంటున్నా అక్క ఫస్ట్ తెలుసా?
అవునా?
అవును అవును, బయట ఫ్లాట్ కొనుక్కుంటా, నా ఇష్టం అది.
అవునా? మరి ఎందుకు బయట ఫ్లాట్ కొంటున్నావు? మరి కొనుక్కుంటున్నావు అని నేను బయట ఫ్లాట్ ఎందుకు సెర్చ్ చేస్తున్నావు? నా కోసం తీసావా?
నా ఇష్టం, నీకోసం ఎందుకు తీసా?
మరి ఇంకేంది?
మొత్తం ఏమో చేసా.
నా కోసం అంటే చంపలు చంపలు పగలుతుంది.
అరే ఆడ లోపల ముందు మాట్లాడదాం రండి. ఎందుకు కథలు తెంగుతారు ఇద్దరు?
ఫస్ట్ నువ్వు మాట్లాడేసిరా.
మూసుకొని రా. నీ అమ్మ చేసిందంతా వేసి మళ్ళా నాటకాలు తెంగుతున్నావు. రా నీ అమ్మ.
భయమవుతుంది.
ఈడెందుకు వచ్చిందిరా?
ఈ మధ్య అవుతుంది.
ఎందుకు వచ్చినావురా?
నువ్వు ఎందుకు ఏం చేసినావయ్యా?
అమ్మ రమ్మంటే వచ్చిన.
ఎందుకు రమ్మన్నారు?
రోజు ఎందుకు తాగుతున్నావు ఏంది సన్నతోని లొల్లి లొల్లి అని అడిగింది.
తిందినా తిందినా?
మరి
అడిగింది నా కోసం.
నన్ను ఏమంటారు?
నాకు తెలియదు, నాకు సంబంధం లేదని చెప్పిన.
నన్ను ఏమంటారు?
ఏ పదరా, నువ్వు కూడా తిట్టించుకో.
మళ్ళీ ఎందుకు ఎన్నిసార్లు తీసుకోలేదు జో నేను పైసలు ఇస్తారు అంటున్నా పింఛని.
మరి
ఆంటీ నన్ను కొట్టకు, ఎందుకు భయపడుతున్నావు?
ఆడ అజయ్ గారు కాదా? అజయ్ గారు సీరియస్ ఉన్నాడు ఫస్ట్ ఆఫ్ ఆల్.
నేను రాను.
ఏ రాజే, ఏ అర్జున్, మీ మమ్మీతో నువ్వే మాట్లాడాలి.
మీరు పోయి మాట్లాడు, నేను వస్తా.
మీరు చేసిన తప్పు ఎవరు రా? మీరు నాటకాలు జోకులు ఆడుతున్నారు. ఇప్పటిదాకా సీరియస్ ఉన్నా, ఇప్పుడు సీరియస్ ఉన్నా ఏంటి?
నీకు మజాకులు అనిపిస్తుంది కానీ సరేలే, మీ ఇష్టం.
నేను రాను, నేను మస్తు భయం అవుతుంది నాకు.
ఏ రా, నాటకాలు ఫస్ట్ మేము వెళ్దాం. బాగున్నా అమ్మా?
బాగున్నామ్మా, కూర్చో.
బాగున్నా అత్తమ్మ.
బాగున్నామ్మా,
బాగున్నావు మమ్మీ?
బాగున్నా నాన్న, మీ దయవల్ల ఎట్లా బాగానే ఉన్నా.
బాగున్నారా ఆంటీ గారు?
బాగున్నా. ఎక్కడున్నావు?
కనిపించదు. ఏ దా, ఏం నాటకాలు చేస్తారు?
కూర్చో కూర్చోమ్మా మౌనిక,
పిలిచిర్రు, కూర్చోరా.
కూర్చో సార్, కూర్చోండి. ఇప్పుడే ఒకరికి అయిపోయింది, నెక్స్ట్ మీకే ఇక.
ఏం చేసి సాయి గారు?
చెప్తా తర్వాత చెప్తా.
ఏమైందమ్మా?
కాదమ్మా, ఏంటి వీడియోలు ఏంటి, పెళ్ళిళ్ళు ఏంటి, ఈ తాళి కట్టుకోవటం ఏంటి?
నువ్వు నా దగ్గర ఎందుకు వస్తున్నావు?
అవును.
నేను సీరియస్గా అడిగినప్పుడు సీరియస్గా చెప్పండి అమ్మా. ఇవన్నీ ఇప్పుడు వీళ్ళిద్దరు ఇష్టమై నా దగ్గర తీసుకొచ్చినమ్మా. అప్పుడు మళ్ళీ ఎస్ఆర్పీలో ఉన్నప్పుడు తీసుకొస్తే సరే అని ఒప్పుకున్నాం. అప్పుడు నానున్నప్పుడే ఒప్పుకున్నా నేను. ఒప్పుకున్నప్పుడు మళ్ళీ ఇవన్నీ వేషాలు ఏంటి, అదే వీడియోలు ఏంటి? అందరు మా చుట్టుపక్కల వాళ్ళు అయితే నన్ను అడగను వాళ్ళు, మా చెల్లెలు వాళ్ళందరూ మా చుట్టాలు చూస్తారు కదమ్మా. వీళ్ళిద్దరేంది నీ కొడుకు నీ కోడలు ఆల్రెడీ అందరు పరిచయం చేస్తావా లేదా అప్పుడు డాడీ అప్పుడు? మరి ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఆ పిల్లని వద్దని ఎందుకంటున్నావు నువ్వు అసలు? నీ బ్రేకప్ ఎందుకైంది నాకు అది చెప్పు ముందు.
అయిపోయింది ఆ బ్రేకప్ గురించి తీయకు, కానీ ఆమెకు తెలుసు, మాకు తెలుసు.
సరే
క్లారిటీ ఉందా బ్రేకప్ ఎందుకన్నా? నీ క్లారిటీ ఉందా బ్రేకప్ ఎందుకన్నా? అది వదిలేసి ఆ టాపిక్ వేరే అడుగు.
సరే అది వదిలేసి ఇదేంటమ్మా నువ్వు తాళి ఎందుకు కట్టుకుంటున్నావు నువ్వు చెప్పు నాకు.
అంటే నేను వాడిని తప్ప ఇంకెవరిని చేసుకోలేను అంటే అందుకని చెప్పి.
చేసుకో అమ్మా, కానీ అట్లా కట్టుకొని చిల్లర గలీజ్గా వీడియోలలో ఏంటి అవి చెప్పు.
అంటే వీడియోస్ తీయాలని ఎందుకు అనుకుంటున్నా అంటే రేపటి దినం ఇది ఎవరైనా చూసి ఎవరు కట్టారని మా అమ్మని పాయింట్అవుట్ చేయొద్దని చెప్పి నేను కట్టుకున్నానని వాళ్ళందరికీ తెలుస్తుందని చెప్పి నేను అలా చేశాను వీడియోస్. లేకపోతే అది వీడియోస్ చేయాలని చెప్పేసి అది కాదు.
తమాషాలు అయిపోతుంది ఇప్పుడు. అమ్మ ఏమో అప్పుడు మనం కూడా అమ్మ కోసం వాళ్ళు, నేను అప్పుడు కూడా వాడికి చెప్తున్నాడు, మా అమ్మ ఒక్కతే ఉంటుంది ఇంట్లో, మా అమ్మ మా డాడీ కూడా లేరు, మా అమ్మని మంచిగా చూసుకోరు, మా అమ్మని 10 మందిలో ఒక మాట అనిపోయిందని చెప్తూనే ఉన్నాం నీకు ఆల్రెడీ.
నువ్వు
నువ్వే ఎమోషనల్గా ఇదైపోయావు.
నేను చూసుకుంటా ఆంటీని మంచిగా.
నన్ను చూసుకోవాలి కాదమ్మా, నువ్వంటే మాకు ఇష్టం, అందరికి ఇష్టం, ఇంట్లో నీకు తెలిసిన విషయమే కదా.
నేను చెప్తూ
ఏదైనా ఉంటే నాకు ఫోన్ చేసి చెప్పాలి, నేను ఎంత ఎక్కడో లేను కదా, ఒక అడుగు రావచ్చు కదా. ఇవన్నీ ఎందుకు పిచ్చి పిచ్చి వేషాలు చెప్పు. ఇవి తాళి కట్టుకోవటం, వాడొచ్చి తీసేయటం నాకు నచ్చట్లేదమ్మా ఇదంతా.
ఎవరికి నచ్చదు మీరు చేసే పనులు.
అర్థమైందా? చూసేటోళ్ళకి బాగోదు అసలు.
నేను
నువ్వు ఆడపిల్లవి, నా అజయ్ కన్నా నువ్వే నాకు ఎక్కువ ఇష్టం, అర్థమవుతుందా నీకు?
నేను అప్పుడే చెప్తున్నా ఇవన్నీ చేస్తున్నా మా అమ్మ వస్తుంది.
నువ్వు మాట్లాడకు మాట్లాడకు. ఆ పిల్ల మీద ఊక చెయ్యటం, ఆడపిల్ల మీద ఏం అలవాటు? ఆడపిల్ల మీద ఎక్కడ నేర్చుకున్నావు ఇవి? చిల్లరోడా, చిల్లరేషాలు వేస్తున్నావు అన్ని. నేను అందుకే ఇప్పుడు వీళ్ళ కూడా ఖాళీ చేస్తున్నా మౌనిక. నేను నాకు అసలు వద్దు, మీరు వీళ్ళిద్దరిని తీసుకెళ్దామనే వచ్చిన నేను, నిజం చెప్తున్నా. ఆ పిల్ల కూడా ఇక్కడ ఉండొద్దు.
అవును, కలిసి ఉండి కథలు ఆడడం
వాళ్ళు కలిసి ఉంటారా ఏముంటారా తర్వాత సంగతి, నా దగ్గర తీసుకెళ్ళి ఉంచుకుందామని నేను అనుకుంటున్నా.
అరే మీకు ఇష్టం ఉంటే ఆ అమ్మనే చెప్తుంది కదా, చేస్తా.
అరే ఆమె కట్టుకుంటే నేనేం చేస్తామ్మా?
నేను మీ ఇద్దరు చేస్తా, మీకు చెప్పమ్మా. నీకు ఇష్టం లేదు అమ్మాయి అంటే?
నాకు అసలు నాకు ఈ ప్రేమ పెళ్ళి వద్దమ్మా, నేను మంచిగా ఇట్లా.
ఎందుకు ఇష్టం లేదు? అదే అప్పుడెందుకు తీసుకొచ్చిన ఇంటికి? మాకు అందరికి ఎందుకు పరిచయం చేసిన ఆ పిల్లని?
అప్పుడు పరిచయం చేసిన అప్పుడు ప్రేమ ఉండే, అప్పుడు ఏదో అనుకున్నాం, మధ్యలో మాకు మిస్అండర్స్టాండింగ్ అయింది. నిజం చెప్పు, బ్రేకప్ ఇద్దరు ప్రేమ అయినా నేను చేసిన, ఇద్దరం అనుకున్నా చేసింది.
ఎందుకో ఏమిటో ఎంతమంది.
సరే ఏం కాదు, సరే ఇద్దరు తప్పు చేసిందేమో నేను.
మళ్ళీ యాక్టింగ్ తెంగుతారు లవడాలు, మేమేం అన్నట్టు ఏడుస్తుంది ప్రేమ నన్ను కొడుతుంది.
నువ్వు ఇప్పుడు ఏడిస్తే ఏమొస్తుందమ్మా చెప్పు? ఎందుకు ఏడవాలి చెప్పు? నేను అంటున్నా మౌనిక, వీళ్ళకి కొంచెం నా దగ్గర తీసుకెళ్ళి ఉంచుతా, ఒక 2 నెలలు 3 నెలలు టైం ఇస్తా, నేనే చేస్తా పెళ్ళి, అర్థమైందా?
ఏడవకే.
చెప్పు ఇప్పుడు ఏం చేద్దాం చెప్పమ్మా, నువ్వే చెప్పు. నేను తీసుకెళ్దాం అనుకుంటాను, ఈ యూట్యూబ్లో వద్దు, ఏది వద్దు, నా పిల్లలు పాడే రోడ్ల మీద ఎక్కుతున్నారు ఇద్దరు చిల్లరగా.
అమ్మా
నాకు వద్దా చేయి,
నువ్వు యూట్యూబ్ మీద ఎందుకు పడుతున్నావు?
నువ్వు దానివల్లే కదా రోడ్డు మీద ఎక్కేది.
ఎవరి మీద ఎక్కి ఆమె
పంచాయతీ. నువ్వు మళ్ళీ నా యూట్యూబ్ దగ్గరకు వచ్చి వీళ్ళది తెంగు యూట్యూబ్ తెంగు అంటే ఇంట్లో చేసుకున్నాను మళ్ళా.
నువ్వు ఏ ఆల్రెడీ నేను తాళే చేసిన, నువ్వేం చేస్తావు నన్ను?
చేసుకో.
సరే.
అర్థమైందా?
నేను రాను, నేను ఎటైనా వెళ్ళిపోతా.
పండు నువ్వు కూడా నాతో వచ్చేస్తాయమ్మా.
ఫోన్.
నువ్వు ఇవన్నీ వద్దు, తాళి ఎట్లా కట్టుకున్నావు అట్లా తీసేయి, నేనే పెళ్లి చేస్తాను మీ ఇద్దరికి, సరేనా?
ఏం నువ్వు అమ్మా నీకు అర్థమవుతుందా?
నా మీద నమ్మకం ఉంది కదా, సరే.
నేనెందుకు చేసుకున్నా అమ్మ పెళ్ళి?
నేను చేయిస్తా దగ్గరుండి, ఎట్లా చేసుకో నేను చూస్తా.
మస్తు చేస్తున్నావు. సరే. చేసుకో నువ్వే చేసుకో.
అర్థమవుతుందా?
అర్థమైంది.
ఏమన్నా తప్పు మాట్లాడినా చెప్పు.
అమ్మ నువ్వు కరెక్టే మాట్లాడుతున్నావు అమ్మా, ఆమెకి ఇష్టం నాకు అయిపోయిందా మా ప్రేమ అనేది?
అరే ఏదో అప్పుడు ఆడపిల్లని తెచ్చుకునేటప్పుడు తెలియదా? ఇంట్లో పరిచయం చేసేటప్పుడు తెలియదా?
గీరింది.
తెలియదా చెప్పు.
అమ్మ తగు.
వద్దమ్మా పండు, నేను దండం పెడతా, నువ్వు రోడ్డు మీద ఎక్కొద్దు, నీ పరువు ఓడగొట్టుకోవద్దు. నేను ఒకటే చెప్తున్నా, నువ్వు తాళి తీసేయమ్మా, నేను పెళ్లి చేస్తా. వద్దు, ఆటో పెట్టుకో, వాడు చిల్లర గాడు.
చిల్లర రాను.
సరే బా, పోదాం పా. బా నడు, బట్టలు తీసుకో. ఆ మూట కట్టిన నీ బట్టలు మజాకలు కాదు.
మజాకులు ఆడుతున్నావు అమ్మ. మరి ఏంది?
పద ఇప్పుడు నువ్వు చేసుకోవాలి నాన్న, నువ్వు చేసుకోక నిన్న పండు
అరే అమ్మా నాకు బ్రేకప్ అయింది, ఆమెకు వీడియో పంపినా.
బ్రేక్ అవసరం అయితే నిన్ను వదిలేస్తారు, ఆ పిల్లని తీసుకొని వెళ్తా నేను అంతే.
తీసుకో. తీసుకో.
పండు పా, ఎట్లా చేసుకుని చేసుకుని ఆ పిల్లని నా దగ్గర ఉంచుకొని చేస్తా పో.
పండు పా.
చాలా. పో.
వచ్చి ఏం మాట్లాడు.
వచ్చాడు మా మమ్మీ కూడా ఆమెకు సపోర్ట్ చేస్తుంది. నేను అప్పుడు చెప్తున్నా లేదా?
ఎవరైనా ఆడపిల్లకే సపోర్ట్ చేస్తారు.
అవునక్క, ఆడపిల్లకి సపోర్ట్ మొగోడు. మేము మాట్లాడింది ఏం వినరు కదా, నాకు అర్థమైపోయింది. నా తప్పు అనుకుంటున్నాడు. ఆడ తెలిసేటోళ్ళు తెలిస్తే చాలా తప్పెవరిదో. ఆమె కట్టుకొని ఆమె యాక్టింగ్ చేసి ఆమె పెళ్ళి అంటే ఇప్పుడు మా అమ్మ వచ్చి
ఏమైంది పండు, ఏమైతుంది? తమాషాలు చేస్తున్నావు అందరు కలిసి. ఎందుకు పిలిపించావు?
ఆపే ఎప్పుడు ఇంత చూపించినట్టు ఇప్పుడు యూట్యూబ్ కూడా మాని తింటున్నా. ఖుషా మంచిగా ఉండు నువ్వు, ఓకేనా?
నేను ఏదో నేను గుడిపినట్టే మాట్లాడతావు, నన్ను గుడిపేసి నన్ను గుడిపి
నువ్వు గుడుపుతున్నావు, నువ్వు గుడుపుతున్నావు.
నాకు నిజంగా తెలీదు అసలు అమ్మ వచ్చి ఇంత కొడుతుంది.
నువ్వు ఏదో నేను గుడిపేసినట్టు మాట్లాడుతున్నావు. ఇక్కడ ఆంటీకి కూడా అర్థమవుతుంది, వీడికి అర్థమవుతలేదు.
నాకు కూడా నిజంగా తెలీదు అసలు.
మోసన్ ప్లీజ్, వాడిని ఒక్కడిని అనడానికి లేదు, వాడిని ఒక్కడిని అనడానికి లేదు పండు.
అత్తని నేను.
నేను నా తప్పు ఉంది దీంట్లో, నేను కాదంటలేదు. వాడు వాడు
మరి వాడిని ఒక్కడిని ఎట్లా సైడ్ చేస్తాం ఇప్పుడు? ఇప్పుడు ఏమో వదిలే, లైట్ తీసుకో. వాడిని ఒక్కడిని అనడానికి అయితే లేదు ఫ్రెండ్స్.
మజా.
నువ్వెందుకు సీరియస్ అవుతున్నావు? నీది కూడా ఉంది మిస్టేక్, మర్చిపోయినావా? అమ్మ లైట్ తీసుకో.